హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు చూడు పిల్లలు చల్లగా ఉందని పిల్లలు పైకి కూడా లెగవలేదు. ఈ ఈరోజు బయట నీళ్ళు కూడా కొట్టలేదు, ఎందుకంటే ఇది మోటార్లో కరెంట్ రాలేదు. నీళ్ళే దుమ్ము దుమ్ముగా ఉంది. కరెంట్ వస్తే మొత్తం చిమ్మేసిన నీళ్ళు కొట్టాలి. మోటార్లో కరెంట్ రాలేదు. మోటార్లో కరెంట్ వస్తే ఇక నా నీళ్ళు కొట్టాలి. ఈరోజు అయితే ఎంపీ ఓట్లు అనమాట. ఓట్లు వేయాలి పోయి. మా వారైతే పొద్దున్న వెళ్ళిపోయారు. ఇక మగ మగవాళ్ళకి ఏముందండి, స్నానం చేసి ఆయన బట్టలు వేసుకుని వెళ్ళిపోతారు. ఆడవాళ్ళకి ఆడకపోయినా కూడా ఎన్ని పనులు, లేచినా చాయ్ పెట్టినా బయట చిమ్మినా నీళ్ళు కొట్టి ముగ్గేద్దామంటే మోటార్లో కరెంట్ రాలేదు. ఇంకేం చేయాలి? ఇక నా ఏమో కరెంట్ వస్తే వచ్చినట్టు, లేకుంటే చేసేది ఏం లేదు. ఇక పనంతా అయిపోయి చూడండి ఎట్ట పనుకున్నారు. ఇంక పనంతా అయిపోయినాక ఇంకా నేను కూడా ఓటు వేయడానికి పోవాలి. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. టోనీ రే ఓరా టోనీ, ఇది చూడు ఎట్లా పనుకుందో, <laughs> లోపలికి వచ్చి హాయిగా పనుకొని ఉంది. <laughs> నేను చక్క ఏమంట,
బయట వేడి పుడుతుందంట.
ఆహా ఫ్యాన్ వేయాలంట, బయట చెమట పోస్తుంది. టోనీ తల్లి హాయిగా నిద్రపోతుంది. హలో అండి, ఇవాళ అయితే ఓటేయడానికి పోవాలా. కరెంట్ ఇప్పుడు వచ్చింది. మా అమ్మ ఇప్పుడు మోటార్ వేసింది, కరెంట్ అయితే ఇప్పుడు వచ్చింది. ఇక నా శారీ అయితే ఫాల్ చేద్దామని కూర్చున్నా. మా వారు వచ్చి ఎప్పుడు తిడతాడో, బయటకు వెళ్ళాడు, ఇంకా రెడీ అవ్వలేదా అని తిడతాడు నన్ను ఖచ్చితంగా. ఆయన తిట్టుడు ఆయన తిట్టుడు సరే ఉంది, నేను చేసుడు సరే ఉంది, ఏం చేస్తా చెప్పండి. ఇక చీరకైతే ఫాల్స్ వేసుకుందామని అయితే కూర్చున్నా. సిల్క్ చీరలు కదా, ఇదిగోండి బాగా క్రాస్ ఎక్కువ వస్తుంది. సిల్క్ శారీస్ కదా, క్రాస్ ఎక్కువ వచ్చేస్తుంది. మార్నింగ్ టిఫిన్ అయితే చేసేసినాం. కరెంట్ ఇప్పుడు వచ్చింది. మా అమ్మ ఇప్పుడు బోర్ వేసింది. ట్యాంకీకి అంట్లు కూడా తోమలేదు, మేము అట్లానే పెట్టేసినాము. ఎక్కడ మళ్ళీ ట్యాంకులో నీళ్ళు అయిపోతే, చిన్న ట్యాంకీ మాది వచ్చేసి మళ్ళీ నీళ్ళు అయిపోతే ఇబ్బంది కదా, దేనికైనా కుట్టేసినాను.
బ్లౌజ్
అప్పుడు దీనికి ఒక్కదానికే నేను ఫాల్స్ వేయాలి, అంచులు కొట్టలేదు, ఫాల్స్ వేయలేదు.
నేను
మామూలు మిషన్ మీద కుట్టేసుకుంటానండి ఫాల్స్ అవన్నీ. నేను నాకు పీకోకి ఇవ్వను, అదే ఓవర్ ల్యాక్ జిగ్ జాగ్ అంటారు కదా, దానికైతే ఏమి ఇవ్వను. నేను ఇంట్లో మా మిషన్ మీదనే కుట్టేసుకుంటా అన్నీ. దేనికండి మళ్ళీ ఇవి రోజువారీయే కదా, అవసరం లేదు, అందుకన్నట్టు నేను ఇంట్లోనే కుట్టేసుకుంటా. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి.
ఎండకే కదా పెట్టు నాన్న. ఎంత కిలో?
పాపనా?
ఏందిరా? ఇంకోండి ఓటు అయితే వేసేసిన, ఓటు వేసి ఇదిగోండి ఓటు అయితే వేసిన, ఇంకా కూరగాయలకైతే వచ్చిన. అబ్బా
పొద్దున పూజ.
బజ్జీలా
దొండకాయలో బెండకాయలు మిక్సింగ్. ఇది ఒక రకమైన కల్తీ.
అరకిలో
ఇది దొండకాయ, ఇది బెండకాయ, ఇది దొండకాయ, ఇది బెండకాయ.
ఇవా ఇది ఫ్రీ అనమాట కొత్తిమీర. ఏమైంది? క్రాస్లో వచ్చింది. ఏం కాదులే. అలా అండి ఓటు అయితే వేసేసినాం. ఇదిగోండి ఇదిగోండి కనపడుతుందా? ఓటు అయితే వేసేసినాం. ఓటు వేసి వస్తా వస్తా కూరగాయలు అయితే తెచ్చుకున్నాం. ఇంట్లో అసలుకే కూరగాయలు లేవు, అందుకే కూరగాయలు కూడా పట్టుకొచ్చిన. ఇది నా ఓటు కార్డు. మీరంతా ఓటు వేసారా? వేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఎవరైతే నా ఫుల్ వీడియో ఎవరైనా చూస్తే కొన్ని అసలు కూరగాయలు లేవులేండి, కొన్ని అయితే పట్టుకొచ్చిన.
ఓటేసి.
ఇవే రెండు ఇవే రెండు వందల రూపాయలు అయినాయి. ఏం తెచ్చినావు? బంగాళదుంప, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి. ఈ కొత్తిమీర ఫ్రీ వేసింది రెండు పాప మామి. ఈ ఎన్ని ఇంగ్రీడియంట్స్? నాలుగు. ఈ నాలుగిటికే రెండు వందల రూపాయలు, అక్షరాల రెండు వందల రూపాయలు అయినాయి. ఇంక నా ఓటైతే వేసేసి ఇంక నా కొన్ని కూరగాయలు అయితే పట్టుకొచ్చుకున్నా. చిన్న ఛానల్ కాబట్టి ఏడెనిమిది నిమిషాలు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఓకే అండి, నా కూరగాయలు కూడా తెచ్చుకున్నాం. ఇంకేమన్నా అయితే పచ్చడి పిచ్చడి చేయాలా, మళ్ళీ అప్పుడు ఇంకొక వీడియో తీసి పెడతా. ఓకే అండి, ఇంతటితో అయితే ముగిసిన. బాయ్ చెప్పమా. బాయ్.